Please subscribe to our YouTube channel. Like and share this video.
పితృపక్షములో నేలకు దిగినటువంటి ఈ పితృదేవతలందరూ కూడా, లేదా ఈ లోకము నుంచి ఉత్తమగతులు పొందవలసినటువంటి పితృదేవతలందరికీ కూడా ఈ అమావాస్య సమయములో ఈ పటాకులు టపాకాయలు కాల్చడం అంటే ఏమిటి? అలక్ష్మీ పరిహారము అన్నాడు. ఈ అలక్ష్మీ పరిహారముతో పాటు ఉత్తమలోక గతి ప్రాప్తి, ఉత్తమలోక గతి ఏర్పడటానికి ఒక గోగు కాడలను తీసుకుని దక్షిణం వైపు చూపిస్తూ, ఇప్పుడు కాలము మారిపోయింది కాబట్టి అందరూ గోగు కాడలు తెచ్చుకుని పట్టుకుని చేయటం సాధ్యం కాదు. అందువల్ల ఏదో ఒక వెలుగులను ఇలా దక్షిణం వైపు చూపించటం అన్నదంటే పితృమార్గమును చూపించటం. పితృదేవతలకు అందరూ నరకానికి వెళతారేమయ్యా దక్షిణానికి అంటే, స్వర్గానికి వెళ్ళే వాళ్ళు కూడా యమలోకమును దాటే వెళ్ళాలి. యముని యొక్క పరిష్క్రియ చేతనే వీళ్ళు ఇక్కడ నరకానికి, వీళ్ళు స్వర్గానికి అనే విభేదము అక్కడ పాపపుణ్య పరీక్ష జరిగి వెళ్ళాలి. అందువల్ల దక్షిణం వైపు చూపటమే ఈ కాకర పువ్వులు ఇలాంటివన్నీ కూడా కాల్చటంలోని పరమార్థం. మొదటిది అలక్ష్మీ పరిహారము. ఈ అలక్ష్మీ పరిహారము రెండు విధాలుగా చెప్పారు. అలక్ష్మి వెళితేనే కదా లక్ష్మి వస్తుంది. ఆ అమావాస్య నాడు, చతుర్దశి నాడు 2 రోజులలో కూడా అయా తల అంటుకుని అభ్యంగ స్నానమును చెప్పాడు. ఎలా చెప్పాడు? ఇది ఏమిటి, దీని విధానమేమి అంటే, తైలే లక్ష్మీ జలే గంగా. తైలే లక్ష్మీ, తైలములో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకనే తలకు నూనె లేకుండా ఉండరాదన్నారు. ఇది విశేషం. ఇంకా ఈ దీపావళి సమయములో తైలే లక్ష్మీ జలే గంగా వసేత్ దీపావళి తిథౌ. ఈ దీపావళి తిథి యందు తైలమునందు నూనె యందు, తైలం అంటే నువ్వుల నూనెయే, తిల సంబంధమైనది. ఏ నూనె అంటే ఆ నూనె నూనె కాదు. తైలం అంటే నూనె, నువ్వుల నూనెకే తైలం అని పేరు. తిలల నుంచి వచ్చినది తైలం. కాబట్టి తైలే లక్ష్మీ జలే గంగా, గంగాదేవి సర్వజలముల యందు ఆమె ఆవహించి ఉంటుంది ఈ సమయంలో. జలే గంగా వసేత్ దీపావళి తిథౌ అన్నాడు. ఈ దీపావళి తిథి యందు అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. ఈ తైలము చేత అభ్యంగన స్నానము చేయడము ద్వారా అలక్ష్మీ పరిహారము ఏర్పడుతుంది, లక్ష్మి రావడానికి కారణం ఏర్పడుతుంది అన్నారు. ఇంతే కాదయ్యా, శీతలోష్ఠ సమాయుక్త సకంటక సమాయుత.
హర పాపమపామార్గ. అపామార్గము అంటే ఉత్తరేణి చెట్టు. ఈ ఉత్తరేణి మట్టితో సహా తీసుకోవాలన్నాడు. ఈ స్నానం ఎలా చేయాలో విధి చెప్పాడు. మట్టితో సహా శీతలోష్ఠ, శీతం అంటే చల్లగా ఉండడం. మట్టి చల్లగా ఎప్పుడు ఉంటుంది? అప్పుడప్పుడు ముందు రోజు రాత్రి, అంటే రాత్రిపూట తీయకూడదు కాబట్టి సాయంకాలం, ముందు రోజు పగలు తీయాలి ఈ చెట్టును, ఉత్తరేణిని. మనకు గొప్ప గొప్ప వృక్షాలన్నిటికీ చిన్న ముళ్ళుంటాయి, బిల్వమునకు అదే లక్షణం. అలాగే ఉత్తరేణికి కూడా బిల్వమునకున్నంతగా ఉండవు కానీ చిన్నగా ఉన్నట్లు ఉంటాయి. ఆ సకంటక సమాయుక్త అటువంటి ఉన్నటువంటి ఆ ఉత్తరేణి చెట్టుని ఇది పళ్ళు తోమడానికి సర్వోత్తమం అన్నారు ఉత్తరేణిని. అపామార్గమును యజ్ఞయాగాది విధులందు ప్రత్యేకముగా ఉపయోగిస్తున్నారు. ఇది చాలా విశేషమైన ఓషధీ లక్షణము కలిగినటువంటిది ఈ అపామార్గము. ఈ అపామార్గము త్రిభిరావృత, అలా 3 సార్లు చుట్టి ఆ దాన్ని అప్పుడు ఆ నీళ్లల్లో ముంచి స్నానం చెయ్యాలి అన్నారు. మట్టితో అని చెప్పటంలో ఏమయ్యా ప్రాధాన్యము? చాలా ప్రత్యేకత ఉంది. మృత్తికే ఏ హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే ఏ బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత. ఎంత అద్భుతము! మట్టి కశ్యప మహర్షి చేత, కాశ్యపుడు చేత ఇవ్వబడినది ఈ మట్టి. కాబట్టి మృత్తికే బ్రహ్మదత్తాసి, బ్రహ్మదేవుడి చేత సృష్టింపబడిన దానవు ఓ మట్టి. కాశ్యపేన అభిమంత్రిత, కాశ్యపుడు చేత కాశ్యపి అని ఈ భూమికి పేరు. ఎందుకంటే కశ్యప ప్రజాపతి దీనిని దానముగా స్వీకరించాడు. ఎవరు? పరశురాముడి దగ్గర. అప్పటి నుంచి దీనికి కాశ్యపి అని పేరు. ఆయన యజ్ఞం చేయించాడు పరశురాముడికి. ఆయన భూమండలాధిపడు కదా మహాప్రభువు. ఏం కావాలి అంటే త్రిపారధరణీం దాస్యామి తుభ్యం అన్నాడు. సరే, దానం తీసుకున్నాడు యజ్ఞాంతంలో. తీసుకున్న తర్వాత మరి స్వామి నా నేల మీద, నాకిచ్చిన నేల మీద మీరుంటే ఎట్లా అంటే పాపం ఆయన కొత్తగా ఆ సృక్ స్రువముల్లో సృక్కు తీసుకుని గరిటెలాగా ఉంటుంది సృక్కు, యజ్ఞ విధిలో ఉపయోగించేది. ఆ సృక్కు సముద్రం మీదికి విసిరితే అది ఆ లోపల నుంచి కొత్త భూభాగం వచ్చింది. ఆ భూభాగంలోకి వెళ్ళిపోయాడు పరశురాముడు. దానినే కేరళ గరిటె ఆకారములో ఉంటుంది, దాన్ని ఆ పరశురామ క్షేత్రము అన్నారు. అప్పటి నుంచి దీనికి కాశ్యపి అని పేరు వచ్చింది. కాబట్టి కాశ్యపేన అభిమంత్రిత, ఓ మట్టి నువ్వు కాశ్యపుడి చేత అభిమంత్రింపబడ్డావు, నా పాపమును పోగొట్టు. పాపము అంటే పాపము చేతనే అలక్ష్మి పరిహారం ఏర్పడుతుంది, అప్పుడే లక్ష్మీ సమాగమం అవుతుంది. అందువల్ల ఈ స్నానములోనే పాప పరిహారము, లక్ష్మి అలక్ష్మీ పరిహారము ఉన్నది. దాని తర్వాత లక్ష్మి మనల్ని చేరుతూ ఉంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.